జగదీశ్వరి పాయి మాం శంకరి జై.
పార్వతి జగదీశ్వరి పాయి మాము శంకరి జై.
నిర్వహించు కార్యమిప్పుడు నిఖిలాం జగదీశ్వరి.
నిర్వహించు కార్యమిప్పుడు నిఖిలా జగదీశ్వరి.
నిర్వహించు కార్యమిప్పుడు నిఖిలాం జగదీశ్వరి.
నిర్వహించు కార్యమిప్పుడు నిఖిలా జగదీశ్వరి.
నలుగుదాను లక్ష్మణుణ్ణి సన్నిధానకిప్పుడు, నలుగుదాను లక్ష్మణుణ్ణి సన్నిధానకిప్పుడు. పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి జై. ఓహో చెలిమని, ఓహో చెలిమని ఎటుపోయితవే? ఏమిటి నా కళ్ళకు మెరిసిన కల్పితేనే చాలు ఇంద్రవైభోగంబు చెందినటులా. చెలి సుందరాంగుడు ముద్దులనిస్తేనే చాలు, సుందరాంగుడు ముద్దులనిస్తేనే చాలు, మన్మద బాణముల్ తగిలినటులా. పట్టె మంచం పైన పవలించిన చాలు, కొబ్బెర చక్కెరల్ కొరికినటులా. ఓ చెలి, ఏమిటి ఇతడిని ఇతడి కోసం ఎంత చెప్పినా తక్కువనే ఉంది. తన మీది చెమట నా మీద జారితే చాలు, కాశీ గంగా స్నాన మాడినటులా. ఓ చెలిమని, ఏమిటే ఇతడి గురించి చెబుతుంటే నాకు అదోలా ఉంది.
ఎందుకున్నాడు? చాలా అందంగా ఉన్నాడమ్మా.
కానీ
ఆహా,
ఇదివరకే మోసపోయాను.
ఏం అంటావా?
కానీ ఇతనికి పురుషార్థముందో లేదో, కానీ ఇతనికి పురుషార్థముందో లేదో తెలియపరిచెదనాదొక ప్రేమ చేత.
ఏ గట్లెందుకంటావు?
బాబా నాకైతే డౌటే.
అబ్బా నువ్వు అలా అనకే, నాకు ఇప్పుడే ఏదో అవుతుంది.
ఏమ్మా ఏమంటారు మనం నీళ్ళ పెట్టి నాకు నట్టున్నావు, నువ్వెంత కొట్టుకున్నా వాళ్ళు తప్పు చేస్తలేదు. మరి ఏం చేయాలి?
ఆహా చెలిమని, అతని అందాన్ని ఒక్కసారి పొగడనివే. ఎంతో సుందరంగుడేనా,
ఎంతో సుందరాంగుడేనా,
ఎంతో సుందరంగుడేనా, అంతు జయంతు వసంతుల కన్నాను, జయంతు వసంతుల కన్నాను, కాంతిగల్లా యువకుడేనా, కాంతిగల్లా యువకుడేనా,
కాంతిగల్లా యువకుడే రాజా.
పట్టు దరిచెల్లా వేలాడా ధరించి, పట్టు వరిచెల్లా ఏలాడా ధరించి, ఏలాగైనను ఇక నీలాలించి మరుగేలి, ఏలాగైనను ఇక నీలాలించి మరుగేలి, చూడకున్నను తాళనేనా, చూడకున్నను తాళనేనా,
రామ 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 రామ.
ఎంతో సుందరంగుడేనా, ఎంతో సుందరంగుడేనా.
నీ సుందరాంగుడు చల్లగుండా సుందరాంగుడు సుందరాంగుడు అని ఏంది నా బాధ? అమ్మా నువ్వు మొత్తం నీకు మొత్తలేదు కానీ అమ్మా అమ్మా రాజేంద్రపురి నాకు ఏదో అవుతుంది.
ఓ చెలిమని, నాకు మోస కాదు, అతడిని చూస్తే నాకేదో అవుతున్నది.
రాజేంద్రపురి వాస రాత్రికుందని కోస రామచంద్ర.
పురి వాస రాత్రికున్నది గోస రామచంద్ర.
ఇక రాజేంద్రపురి వాస రాత్రికుందని కోస రామచంద్ర.
రాజేంద్రపురి వాస రాత్రికున్నది గోస రామచంద్ర.
ఇక ఇక నా సెలవు ఇంటికే పోయేదా రాఘవేంద్ర.
రామచంద్ర. ఇక నాకు సెలవీయు ఇంటికి పోయేదా రామచంద్ర.
ఓ చెలిమని, ఇతడిని, ఓ చెలిమని,
బాబా నాకు సెలవి పోయా, నాకు సెలవు ఇంటికి పోతానేది ఇక.
ఇంటికి పోతే ఎట్లా? నాతోటే ఉండాలి కదా.
నాకు పోతున్నది, నీ ఇంటికాడ భూత పట్టుకుంటున్నా, భూత దులుపుకోవాలి.
ఓ చెలిమని, ఇతడు ఇతడిని ఎంత ఆడించినా ఆడతలేడు, పాడతలేడు, పలకతలేడు.
అయినా ఆడపోతే నేనేం చేయాలి?
నేను ఎలాగైనా పలకరించదను.
నీ ఎవ గన్న బాగా నేనేం చేయాలి?
ఎలాగైనాను ఇతని మార్గేలి. ఏ.